Hi friends, welcome to the Kushi Travels Tirupati. మీరు చూస్తుంది ఇది తిరుపతిలో తిరుమలలో మాడవీధులు వరాహస్వామికి ఆపోజిట్లో ఉన్నాను నేను ఇప్పుడు. తిరుమలకు వచ్చి వరాహస్వామి ముందర పుష్కరిణి కోనేరు చూసి వెళ్దామని వచ్చాను. బయట రాగానే స్వామివారి వాహనం వస్తుంది. గేట్స్ అన్ని బంద్ చేసి చుట్టూరు జనం ఫామ్ అయిపోయారు. అప్పటికే అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోలేదు స్వామివారు వస్తున్నారని. అదిగో ఏనుగులు అవన్నీ వస్తున్నాయి, వెనకాల స్వామివారి రథం వస్తుంది. ఎలా మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది ఇది. చాలా అదృష్టం ఉండాలి చూడాలన్నా కానీ. బ్రహ్మోత్సవాలు త్వరలో స్టార్ట్ అవబోతున్నాయి, సాలకట్ల బ్రహ్మోత్సవాలు. ఈ మాడ వీధుల్లో ఈవినింగ్ టైంలో ఫోర్ థర్టీ అట్లా అవుతుంది. ఈ టైంలో స్వామివారు వస్తున్నారు బయట. తిరుమల బ్రహ్మోత్సవాలకి సెట్టింగ్స్ అన్ని వేస్తున్నారు కదా, చూద్దామని వచ్చాను. రాగానే ఇలా సందడి సందడిగా జరిగింది అన్ఎక్స్పెక్టెడ్గా. ఆ వీడియో తీసి పెట్టాను, అందరూ చూడండి. వీళ్ళు రోజ్ కలర్ శారీ కట్టుకున్న, రెడ్ కలర్ శారీ కట్టుకున్న వాళ్ళంతా సేవా వాళ్ళు. వన్ మంత్ టూ మంత్స్ సేవ చేసి వెళ్ళిపోతారు. చాలా దగ్గరగా చూసాం స్వామివారిని, ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు మాడవీధిలోకి ఇలా రాలేదు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుండి. ఎవరు ఉన్న వాళ్ళు కూడా అనుకోలేదు స్వామివారు వస్తున్నారు. సడన్ సర్ప్రైజ్ లాగా వచ్చింది వాహనము. పూజారులు, స్వామిని మోసేవాళ్ళు. ఇది వరాహస్వామి టెంపుల్ అటు పక్క ఉన్నది. వెళ్ళిపోయారు. గోవింద గోవింద. వెనకాల తెప్ప. ఒక్కసారిగా గేట్స్ అన్ని క్లోజ్ చేసి స్వామివారు వచ్చే గుందుకి ఏమ ఇంత సడన్గా మాకు దర్శనం జరిగింది. స్వామివారిని చూడగలిగాను. ఇది మొత్తం తిరుమలలో బ్రహ్మోత్సవాలకు ముందు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ. ఏదో ఒక వాహనం వస్తూ ఉంటుంది ఈవినింగ్ టైంలో. అది నేను ఇప్పుడు నేను ఉన్నప్పుడు రావడం చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. చూడండి జనాలు ఎంతమంది ఫామ్ అయ్యారు. ఇది నైట్ సెట్టింగ్ అండి. నేను నైట్ సిక్స్ థర్టీ అవుతున్న టైం ఇప్పుడు. ఆ టైంలో బ్రహ్మోత్సవాలకి వేశారు ఈ డెకరేషను. బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.